Hi friends, welcome to my channel. Jagan party ప్రక్షాళన, ఆ నేతలకు భారీ షాక్. మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక నిర్ణయం ప్రకటనకు సిద్ధమయ్యారు. ఎన్నికల్లో ఊహించని ఓటమితో పార్టీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత సీనియర్ల నుంచి జగన్ వ్యక్తిగతంగా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మార్పుల్లో భాగంగా పార్టీ కేడర్కు అందుబాటులో ఉంటున్నారు. ఇక కొందరు ముఖ్య నేతల తీరు నష్టం చేసిందని గుర్తించిన జగన్ వారి హోదా మార్చేందుకు సిద్ధమయ్యారు. జిల్లా నియోజకవర్గాలకు కొత్త బాధ్యతల నియామకంపై కసరత్తు చేస్తున్నారు. వైసీపీలోని సమూల మార్పులకు జగన్ సిద్ధమయ్యారు. పెద్ద ఎత్తున నియోజకవర్గ బాధ్యులను మార్చాలని చూస్తున్నారు. ఎన్నికలకు ముందు దాదాపు ఎనభై నియోజకవర్గాల్లోని కొత్త అభ్యర్థులతో పోటీ చేయించారు. సిట్టింగులపైన వ్యతిరేకత ఉందని కారణం చూపుతూ పెద్ద ఎత్తున అభ్యర్థులను మార్చారు. కొన్ని చోట్ల కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు. మరికొన్ని చోట్ల చేర్పులు మార్పులు చేశారు. అయినా సరే ప్రజలు సమ్మతించలేదు. దారుణంగా ఓడించారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. దీంతో తీవ్ర అంతర్మథనంలోని పడ్డారు జగన్. పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా సమన్వయకర్తలను మార్చి పార్టీ పునర్నిర్మాణం చేపట్టాలని జగన్ భావిస్తున్నారు. అటు ప్రజాక్షేత్రంలోకి వెళ్లి పార్టీని నిర్మించాలని, పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గాల బాధ్యులను మార్చుతున్నారు. ఇటీవల ఎన్నికల్లోని పెనుమలూరు నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి జోగి రమేష్ను అక్కడ నుంచి తప్పించారు. ఆయన స్థానంలోని నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తిని నియమించారు. ఇక సజ్జల వంటి వారిని పార్టీ వ్యవహారాలకే పరిమితం చేయాలని, పార్టీ నేతలతో తానే నేరుగా ప్రత్యక్ష సంబంధాలు కొనసాగించాలని డిసైడ్ అయ్యారు. పార్టీ బలహీనతలు ఎన్నికల సమయంలో గుర్తించిన జగన్ జిల్లాలకు కొత్త అధ్యక్షులు నియామకం ప్రారంభించారు. దాదాపు పన్నెండు జిల్లాల్లోని కొత్త అధ్యక్షులకు నియమించనున్నారు. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పార్టీ నేతలతో చర్చించిన తర్వాత బొత్స పేరును జగన్ ఖరారు చేశారు. ఇప్పుడు జిల్లాల అధ్యక్షుల నియామకంలోని ఇదే విధానం సమావేశాలు నిర్వహించి నియామకాలు పూర్తి చేయనున్నారు.